విశాఖకు మరో ప్రళయం పొంచి ఉందా? కరోనా దెబ్బకు లాక్డౌన్లో ఉండిపోయిన విశాఖ ప్రజలకు సముద్రం వైపు నుంచి ఓ బ్యాడ్ న్యూస్ వచ్చింది. ఓ భయంకరమైన తుఫాన్ విశాఖ తీరాన్ని తాకే అవకాశాలున్నట్లుగా వాతావరణ శాఖ అంచనాలు వేయడమే దీనికి కారణం. ప్రస్తుతం బంగాళాఖాతంలో ఓ అల్పపీడనం ఏర్పడింది. అది గంటగంటకు బలపడుతోంది. దక్షిణ అండమాన్ సముద్రం, దాన్ని ఆనుకుని ఉన్న ఆగ్నేయ బంగాళాఖాతం ప్రాంతాల్లో అల్పపీడనం కొనసాగుతోంది. ఇది మరింత బలపడి మే ఏడవ తేదీన ఆగ్నేయ బంగాళాఖాతం, దాని పరిసర ప్రాంతాల్లో తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. ఇది మే ఏడవ తేదీ వరకు వాయువ్య దిశగా ప్రయాణించే అవకాశం ఉంది. దక్షిణ విదర్భ నుంచి దక్షిణ తమిళనాడు వరకు, తెలంగాణ, రాయలసీమ మీదుగా సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తు వరకు ఉపరితల ద్రోణి కొనసాగుతోంది. ఆ తర్వాత నలభై ఎనిమిది గంటల్లో అదే ప్రాంతంలో వాయుగుండంగా మారి సూపర్ సైక్లోన్ అయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ చెబుతోంది. ఈ వాయుగుండం గమనమే ఇప్పుడు విశాఖ ప్రజల్ని ఆందోళనకు గురిచేస్తోంది. ప్రస్తుతానికి సూపర్ సైక్లోన్కి ఎంఫాన్ అనే పేరు పెట్టారు. ఎంఫాన్ తుఫాను గమనం మొదట మయన్మార్ వైపు వెళ్ళిపోతుందని అనుకున్నారు. రెండు వేల ఇరవైలో మొట్టమొదటి సూపర్ సైక్లోన్గా వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. మే ఏడవ తేదీ నాటికి ఇది గంటకు తొంభై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో కదులుతుంది. దీని ప్రభావం వల్ల తీర ప్రాంతాల్లో గంటకు నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. అప్పటి వరకు ఈ సూపర్ సైక్లోన్ ఎంఫన్ ఎటువైపు వెళ్తుందో అంచనా వేయడం కష్టం. కానీ ఇప్పటి వరకు వేసిన అంచనాల ప్రకారం Andhra Pradesh తీరం వైపే కదిలే అవకాశం ఉంది. బంగాళాఖాతంలో నూట యాభై కిలోమీటర్ల వేగంతో ఏపీ తీరం వైపు దూసుకొస్తోంది. మే తొమ్మిదవ తేదీన సూపర్ సైక్లోన్ మరింత బలపడుతుంది. రెండు వందల కిలోమీటర్ల వేగంతో తీరం వైపు దూసుకొస్తుంది. దీని ఫలితంగా నూట అరవై నుంచి నూట డెబ్బై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. ప్రస్తుతానికి వాతావరణ శాస్త్రవేత్తలు అల్పపీడనం పయనం, తుఫాన్లను విశ్లేషించిన తర్వాత ఏపీ వైపే వస్తుందని అంచనా వేశారు. ప్రభుత్వాలు తగ్గట్లుగా జాగ్రత్తలు తీసుకోవాలని సంకేతాలు పంపారు. చేపల వేటపై ప్రస్తుతం నిషేధం కొనసాగుతోంది కాబట్టి సముద్రంలో జాలర్లు ఎవరూ లేరు. కానీ కొంతమంది అనధికారికంగా వెళ్ళి ఉంటారు. వారందరినీ వెనక్కి తెప్పించాల్సి ఉంటుంది. సూపర్ సైక్లోన్గా చెబుతున్నారు కాబట్టి ప్రభుత్వం శరవేగంగా తక్షణ ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది. రెండు వందల కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తే విద్యుత్ వ్యవస్థ దెబ్బతింటుంది. తక్షణం సిద్ధం చేయడానికి ముందస్తుగానే ఏర్పాట్లు చేయాలి. ప్రభుత్వానికి పెద్దగా సమయం లేదు. అయితే ప్రస్తుతం కరోనాపై అధికార యంత్రాంగం అంతా దృష్టి పెట్టింది. ఈ క్రమంలో తుపాను ప్రభుత్వాన్ని వణికిస్తోంది. ఐదేళ్ల క్రితం విశాఖ తీరాన్ని హుదూద్ వణికించింది. విశాఖ చరిత్రలో అదో పీడకల లాంటిది. వైజాగ్ స్వరూపాన్నే మార్చేసింది. ఎటు చూసినా ఎండిపోయిన చెట్లు, నాశనమైన ఇళ్లే కనిపించేవి. స్టీల్ ప్లాంట్, ఎయిర్పోర్ట్ కూడా ధ్వంసమయ్యాయి. కోలుకోవడానికి చాలా కాలం పడుతుందని అనుకున్నారు. కానీ చంద్రబాబు బస్సులో అక్కడే ఉండి పరిస్థితిని చక్కదిద్దారు. రెండు వారాల్లోనే విశాఖ జనజీవనం సాధారణ స్థితికి వచ్చేసింది. ప్రస్తుతం కరోనా దెబ్బకు విశాఖ ప్రజలు పూర్తిగా కష్టాలు పాలయ్యారు. ఇలాంటి సమయంలో మరో తుపాను ఎదుర్కోవడానికి విశాఖ ప్రజలు రెడీగా లేరు. ప్రభుత్వమే ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంది.